ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం ఇరవై ఏడు. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, వెయ్యేండ్ల పరిపాలనా కాలానికి దేవుడు తన ప్రజలను సమకూర్చుట, దేవునికి స్తుతి కీర్తన. మొదటి ఆరు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఏడవ వచనం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. ఏడవ వచనం, అతని కొట్టిన వారిని ఆయన కొట్టినట్లు ఆయన అతన్ని కొట్టిన, అతని వలన చంపబడిన వారు చంపబడినట్లు అతడు చంపబడిన, నీవు దాన్ని వెళ్ళగొట్టినప్పుడు మితముగా దానికి శిక్ష విధించితివి. తూర్పు గాలిని తెప్పించి కఠినమైన తుఫాను చేత దాన్ని తొలగించితివి. కావున యాకోబు దోషమునకు ఎలాగున ప్రాయశ్చిత్తము చేయబడును? ఇదంతయు అతని పాప పరిహారమునకు కలుగు ఫలము. చిన్నాభిన్నములుగా చేయబడు సున్నపు రాళ్ల వలె అతడు బ అతడు బలిపీఠపు రాళ్లన్నిటినీ కొట్టినప్పుడు దేవతా స్తంభము, సూర్యదేవతా ప్రతిమలు ఇకను మరల లేవవు. ప్రాకారములు గల పట్టణమును నిర్జనమైన నిర్జనమై అడవి వలె విడవబడును, విసర్జింపబడిన నివాస స్థలముగా ఉండును. అక్కడ దూడలు మేసి పండుకొని దాని చెట్లు కొమ్మలను తినును. దాని కొమ్మలు ఎండినవై విరిచివేయబడును. స్త్రీలు వచ్చి వాటిని తగలబెట్టుదురు. వారు బుద్ధిగల జనులు కారు. వారిని సృజించిన వాడు వారి యందు జాలిపడడు. వారిని పుట్టించిన వాడు వారికి దయచూపడు. ఇక్కడ ఏడవ వచనంలో అతనిని కొట్టిన వారిని ఆయన కొట్టినట్లు ఆయన అతనిని కొట్టిన. దేవుడు తన ప్రజలను అన్యజనుల వలె శిక్షింపడు. అన్యజనులను శిక్షించినట్లుగా, ఆయన శత్రువులను శిక్షించినట్లుగా శిక్షించడు. ఇశ్రాయేలీలను రక్షిస్తాడు. ఎందుకు ఎందుకు వారికి శిక్ష విధిస్తాడు అంటే, వారిని శుద్ధి చేయుట కొరకే గాని నశింపచేయుట కొరకు కాదు. వారు శుద్ధి చేయబడుట కొరకు.
యిర్మీయా గ్రంథం మూడో అధ్యాయం పన్నెండవ వచనం. నీవు వెళ్ళి ఉత్తర దిక్కున ఈ మాటలు ప్రకటింపుము. ద్రోహిని అగు ద్రోహిని వగు ఇశ్రాయేలు తిరిగి రమ్ము. ఇదే యెహోవా వాక్కు. నీ మీద నా కోపము పడనీయను. నేను కృపగలవాడను గనుక నేను ఎల్లప్పుడూ కోపించువాడను కాను. ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇశ్రాయేలీలను కొట్టింది వారిని నశింపచేయుటకు కాదు, వారిని శిక్షించి సరిచేయుటకు. ఈనాడు విశ్వాసి యొక్క శ్రమలు కూడా విశ్వాసి శుద్ధి చేయబడుట కొరకే. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాలు. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెము కాలము మీకు దుఃఖము కలుగును. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది గదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పుయు మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. మనం సంతోషిస్తున్నాం, ఎందుకంటే త్వరలో ప్రభు రాబోతున్నాడు. కడవరి కాలం ఇది. ప్రభు వచ్చి తన బిడ్డలను తన యొద్దకు కొనిపోతాడు. అందుచేత విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత మనం ఈ లోకంలో కాపాడబడుతూ ఉన్నాం. మన స్వాస్థ్యం పరలోకమందు భద్రం చేయబడి ఉందని మనం మిక్కిలి ఆనందిస్తున్నాం. అయితే అవసరాన్ని బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెము కాలం మనకు దుఃఖం కలుగుతుంది. అవసరమును బట్టి నానా విధములైన శోధన చేత. ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తున్నాడు భక్తుడు. నశించిపోతున్న సువర్ణం, దాన్ని పరీక్షిస్తారు, శుద్ధపరుస్తారు. ఎందులో పరీక్షిస్తారు? అగ్నిలో వేసి. అలాగే దానికంటే అమూల్యమైన మన విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదే ప్రభు ఎదుట నిలబడినప్పుడు మెప్పు, ఘనత, మహిమ మనకు కలగజేస్తుంది. కాబట్టి అవసరం, నానా విధములైనటువంటి శ్రమలు అవసరం. ఎందుకంటే మనం శుద్ధి చేయబడ్డారు. అందుకే దేవుడు మనల్ని ఉగ్రత పాలవడానికి ఏర్పరచుకోలేదు.
తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదు తొమ్మిది, ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమించలేదు. మన భాగంలోకి వస్తే ఎనిమిదవ వచనం, నీవు దాన్ని వెళ్ళగొట్టినప్పుడు మితముగా దానికి శిక్ష విధించితివి, తూర్పు గాలిని తెప్పించి కఠినమైన తుఫాను చేత దానిని తొలగించితివి. మితముగా శిక్షించితివి, తరువాత తొలగించితివి. దేవుడు తన ప్రజల ఎడల కృప చూపువాడు. మితమైన న్యాయమైనటువంటి శిక్షను విధించాడు. యిర్మీయా గ్రంథం పదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, యెహోవా నీవు నన్ను బొత్తిగా తగ్గింపకుండునట్లు నీ కోపమును బట్టి నన్ను శిక్షింపక నీ న్యాయ విధిని బట్టి నన్ను శిక్షింపు. కోపాన్ని బట్టి కాదు, న్యాయ విధిని బట్టి ఆయన శిక్షిస్తాడు. సహింపగలిగినటువంటి శిక్షనే ఇస్తాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనం, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగచేయును. కాబట్టి దేవుడు శిక్షను మితముగా విధిస్తాడు తన ప్రజలకు, ఎందుకంటే వాళ్ళ మేలు కొరకు. ఇంకా మనం చూస్తే మన భాగంలో తొమ్మిదవ వచనంలో చూస్తే, కావున యాకోబు యొక్క దోషము ఎలాగున ప్రాయశ్చిత్తము చేయబడుద్ది, ఇదంతా కూడా అతని పాప పరిహారమునకు కలుగు ఫలము. అలాగే వాళ్ళ విగ్రహాలన్నీ కూడా కొట్టివేయబడతాయి, అవి మరలా ఇక ప్రాచుర్యం పొందవు, తిరిగి లేవంటే అవి మళ్ళీ ఆరాధించబడవు అన్నమాట. అంటే వారి ఇశ్రాయేలుని దేవుడు ఎందుకు శిక్షించాడు అంటే వారి యొక్క విగ్రహారాధన కారణం. అందుకే వారి విగ్రహాలను చిన్నాభిన్నం చేస్తాడు, శిక్షను పంపి శుద్ధి చేసి వారికి పాప పరిహారం చేసి వారి విగ్రహాలన్నిటినీ పాడు చేస్తాడు. మోషే కాలంలో నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో ఇశ్రాయేలీలు ఏం చేశారు?
ఆ పనే చేశారు. నాలుగో వచనం, అతడు వారి యొద్దకు వాటిని తీసుకుని పోగరుతో రూపం ఏర్పరిచి దానికి దానిని పోత పోసిన దూడగా చేసెను. అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అన్నారు. అందుకే మోషే దాన్ని చిన్నాభిన్నం చేశాడు. అగ్నితో ఆ దూడను కాల్చి పొడి చేసి నీళ్ల మీద చల్లి ఇశ్రాయేలు చేత దాన్ని త్రాగించాడు. ఆశాకాలంలో కూడా అంతే. దినవృత్తాంతాల రెండవ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదవ వచనం, ఉన్నత స్థలములను సూర్యదేవతా స్తంభములను యూదావారి పట్టణములన్నిటిలో నుండి తీసివేసాను ఆశ. ఆ తర్వాత యోషియా కాలంలో దినవృత్తాంతాల రెండవ గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం నాలుగో వచనం, అతడు చూచుచుండగా జనులు బయలుదేవత బలిపీఠములను పడగొట్టి వాటిపైన ఉన్న సూర్యదేవతల విగ్రహములు అతని ఆజ్ఞ చొప్పున నరికివేసి దేవతా స్తంభములను చెక్కిన విగ్రహములను పోత విగ్రహములను తుత్తునీలుగా కొట్టి చూర్ణము చేసి వాటికి బలులు అర్పించిన వారి సమాధుల మీద చల్లివేశారు. దేవునికి బదులుగా విశ్వాసి అయినటువంటి వాడు ఏ విగ్రహాన్ని అయితే హృదయాల్లో ఉంచుకుంటాడో ఆ విగ్రహాన్ని విశ్వాసి చిన్నాభిన్నం చేయాలి, పాడు చేయాలి, తీసేయాలి, చంపివేయాలి. కొలసి పత్రికలో పౌలు గారు అంటాడు, కొలసి పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనం చదివితే, భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి అంటాడు. కాబట్టి జారత్వం, అపవిత్రత, కామాతురత, దురాశ, ధనాపేక్ష ఇవన్నీ విగ్రహాలు అన్నమాట. వీటిని మనం తుత్తునీలుగా చేయాలి, వీటిని మనం నాశనం చేయాలి. వీటిని తీసివేయకపోతే దేవుడే మనల్ని శిక్షించి దానిని తీసివేస్తాడు. పుటము వేసి పరీక్షిస్తాడు, నిప్పులలో నీళ్లలో పరీక్షిస్తాడు, పుటము వేస్తాడు అనమాట. పుటము వేసి పరీక్షిస్తాడు. యెషయా గ్రంథం నలభై ఎనిమిది పది, నేను నిన్ను పుటము వేసి తిని వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిములో నిన్ను పరీక్షించి. పుటము వేశాడు. ఎందులో వేశాడు? ఇబ్బంది అనేటువంటి కొలిమిలో పడేశాడు.
కీర్తన అరవై ఆరు, అరవై ఆరవ కీర్తన పదవ వచనం నుంచి. దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయి రీతిగా మమ్మను నిర్మలులను చేసి ఉన్నావు. నీవు బందీ గృహంలో మమ్మల్ని ఉంచితివి, మా నడుముల మీద గొప్ప భారం పెట్టితివి. నరులు మా నెత్తి మీదకి ఎక్కినట్లు చేసితివి, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి. అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించి ఉన్నావు. కాబట్టి ప్రభు పరీక్షిస్తాడు, శిక్షిస్తాడు. చూడండి ఇక్కడ ఏం చేశాడు? వెండిని నిర్మలం చేయి రీతిగా నిర్మలుగా చేశావు, బందీ గృహాల్లో ఉంచావు, మా నడుముల మీద గొప్ప భారాన్ని పెట్టావు, నరులు మా నెత్తి మీదకి ఎక్కినట్లు చేసావు, మేము నిప్పుల్లో పడ్డాం, నీళ్లలో పడ్డాం అంటున్నాడు. పరీక్షిస్తాడు, శిక్షిస్తాడు. కాబట్టి ప్రభు చేత శిక్షించబడుట మన మేలు కొరకే. ప్రభు చేత శిక్షించబడుట మన మేలు కొరకే. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు ముప్పై రెండులో మనం చదువుతాం, మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగకుండునట్లు ప్రభు చేత శిక్షింపబడుచున్నాము. ప్రభు చేత మనం శిక్షించబడుతున్నాము, ప్రభు చేత. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి, మరియు శరీర సంబంధులైన తండ్రులకు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరీ ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టం వచ్చినట్లు మనల్ని శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకే ప్రభు మనల్ని శిక్షిస్తున్నాడు. కానీ ప్రస్తుతము సమస్తమైన శిక్ష దుఃఖకరముగానే కనబడుతుంది కానీ సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియును సమాధానకరమైన ఫలం ఇస్తుంది. కాబట్టి ప్రభు చేత శిక్షించబడతాం. ఎందుకంటే పాపానికి తగిన శిక్ష ఆయన విధిస్తాడు. ఎందుకంటే అన్ని జనులతో పాటు మనకి శిక్షా విధి కలగదు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే పది పదకొండు వచనాలు, పది పదకొండు వచనాలు.
ప్రాకారము గల పట్టణము నిర్జనమైన అడవి వలె విడబడును, విసర్జింపబడిన నివాస స్థలముగా విసర్జింపబడిన నివాస స్థలముగా ఉండును. అక్కడ దూడలు మేపి మేసి పండుకొని దాని చెట్లు కొమ్మలు తిన్ను. దాని కొమ్మలు ఎండినవై విరిచివేయబడును. స్త్రీలు వచ్చి వాటిని తగలబెట్టుదురు. వారు బుద్ధిగల జనులు కారు. వారిని సృజించిన వాడు వారి యందు జాలిపడడు, వారిని పుట్టించిన వాడు వారికి దయచూపడు. ఒకవేళ ఇశ్రాయేలీలు కనుక తప్పు చేస్తే శిక్ష విధిస్తాడు, శిక్షకు వాళ్ళు లోబడాలి. ఒకవేళ అలాగే శిక్షకు లోబడకుండా పాపంలోనే కొనసాగితే దేవుడు వారిని ఓర్చజాలడు. మేము అబ్రాహాము సంతానం కదా, మాకేమి కాదు అని పాపంలోనే ఉన్నారనుకోండి, శిక్ష తప్పదు. వారి పట్టణాలను పాడు చేస్తాడు. వారు విరిచివేయబడిన కొమ్మల వలె, ఎండిపోయిన కొమ్మల వలె ఉంటారు. స్త్రీలు కర్రలు అగ్నిలో వేసినట్టు, అంటే వంట చేసేటప్పుడు అగ్నిలో కర్రలు వేసినట్లు దేవుడు వారిని అగ్నికి అప్పగిస్తాడు. వారి సృష్టికర్తే వారి లయకర్త అవుతాడు. ప్రాణమిచ్చిన వాడే వారి ప్రాణాన్ని తీస్తాడు. పాపంలోనే ఉన్నటువంటి యూదులకు ఉగ్రత ఉంది. ఈనాడు మనం కూడా దేవునిని విశ్వసింపకపోతే ఉగ్రతే. అందుకే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటిలో చూస్తాం, పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, విగ్రహారధికులు, మాంత్రికులు, వ్యభిచారులు, వీళ్ళందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాల్పొందుతారు. అలాగే లోకస్తులు కూడా సువార్తకు లోబడకపోతే, క్రీస్తు వార్తను అంగీకరించకపోతే వారి గతి అధోగతే, వారికి ఉగ్రత పాతాళమే. కాబట్టి క్రీస్తును అంగీకరించి అగ్నిగుండాన్ని మనం తప్పించుకోవాలి. ఇంకా మన భాగంలో పన్నెండు పదమూడు వచనాల్లోకి వస్తే, ఆ దినమున యూఫ్రటీసు నదీ ప్రవాహం మొదలుకొని ఐగుప్తు నది వరకు యెహోవా తన ధాన్యమును త్రొక్కును. ఇశ్రాయేలీయులారా, మీరు ఒకరినొకరు కలుసుకొని కూర్చబడుదురు. ఇశ్రాయేలీల యొక్క సమకూర్పు, వారి ఆశీర్వాదాన్ని మనం చూస్తున్నాం. అష్షూరు దేశం నుండి ఐగుప్తు దేశం వరకు ఉన్న ఇశ్రాయేలీలు వారు ధాన్యంతో పోల్చబడ్డారు. వాళ్ళందరూ కలిసి సమకూర్చబడతారు. ఒకరినొకరు కలుసుకొని కూర్చబడుదురు. అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానం అదే. ఈనాడు మనం కూడా పశ్చాత్తాపడితే ఆయన యొద్దకు చేర్చబడతాం.
ఆయన యొద్దకు చేర్చబడతారు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. యోహాను సువార్త ఆరో అధ్యాయం యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడవ వచనం, తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చువానని నేనెంత మాత్రము త్రోసివేయను. యోహాను సువార్త పదో అధ్యాయం పదహారో వచనం చదివితే, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను, అవి నా స్వరము వినును. అప్పుడు మంద ఒకటి, గొర్రెల కాపరి ఒక్కడును అగును. అన్యుల సంఘము యొక్క సమకూర్పును మనం చూస్తున్నాం ఇక్కడ. యూదులే కాదు, అన్యులు కూడా సంఘముగా ఆయన సమకూరుస్తాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే పదమూడవ వచనం, ఆ దినమున పెద్ద బోర ఓదబడును, అష్షూరు దేశంలో నశింపసిద్ధమైన వారు, ఐగుప్తు దేశంలో వెలివేయబడిన వారు వచ్చెదరు. యెరూషలేములో ఉన్న పరిశుద్ధ పర్వతమున యెహోవాకు నమస్కారము చేయుదురు. యాక్చువల్గా యెషయా కాలము తర్వాత యిర్మీయా కాలంలో ఇస్రాయేలీలు చెరలోకి వెళ్ళిపోయారు. అష్షూరు దేశానికి ఇశ్రాయేలు వెళ్ళిపోయారు. బబులోను దేశానికి, కల్దీయ దేశానికి యూదులు వెళ్ళిపోయారు. కొంతమంది ఐగుప్తు దేశానికి పారిపోయారు. ఆ సందర్భంలో అక్కడికి యిర్మీయాను కూడా తీసుకెళ్తారు వాళ్ళు. అయితే ఇలాంటి వాళ్ళందరినీ దేవుడు పెద్ద బోర ఊది వారిని తీసుకుని వస్తాడు. లేవికాండం ఇరవై ఐదో అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదివితే, లేవికాండం ఇరవై ఐదు ఎనిమిది తొమ్మిది, మరియు ఏడు విశ్రాంతి సంవత్సరములను అనగా ఏడేసి ఏండ్లు గల సంవత్సరములను లెక్కింపవలెను. ఆ ఏడు విశ్రాంతి సంవత్సరముల కాలము నలభై తొమ్మిది సంవత్సరములకు. ఏడవ నెల పదియవ నాడు మీ స్వదేశ మీ స్వదేశమంతటా శృంగనాదము చేయవలెను. ప్రాయశ్చిత్తార్థ దినమున మీ దేశమంతటా ఆ శృంగనాదము చేయవలెను. యాభయో సంవత్సరాన్ని సునాద సంవత్సరంగా ప్రకటించాలి. ఇశ్రాయేలు నలభై తొమ్మిది సంవత్సరాలు గడిచి యాభై సంవత్సరంలో శృంగనాదం చేయాలి. అది విడుదల సంవత్సరం అన్నమాట, అది జూబిలీ. ఇది వెయ్యేండ్ల పాలనకు ముంగుర్తు. ఆ రోజున నశించుటకు సిద్ధమైన వారిని వెతికి విడుదల చేసి వారిని తన రాజ్యానికి చేర్చుకుంటాడు. ఏడేండ్ల శ్రమల ముగింపులో మిగిలిన ఇశ్రాయేలుల యొక్క శేషాన్ని యెరూషలేమునకు తిరిగి సమకూర్చి వారు ప్రభువుని స్తుతించేటట్లు, నమస్కరించేటట్లు చేస్తారు. అన్యులు కూడా వస్తారు. ఈనాడు మనం కూడా నాశనానికి సిద్ధమైన వారు. దేవుడు మనల్ని విడిపించాడు. ఈనాడు మనం దేవుణ్ణి ఆరాధించడానికి రావాలి. ఆయన ఆరాధించి వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధించాలి. ఏడేండ్ల శ్రమల కాలంలో ఇశ్రాయేలు సమకూర్చబడి వారు మెస్సయ్యాను గుర్తెరిగి ఆయనకు నమస్కరించి, ఆయన్ను గౌరవించి, ఆయన ప్రేమించి, ఆయన బిడ్డలుగా పాప క్షమాపణ వారు పొందుతారు. సునాద సంవత్సరమున వారు విడుదల పొందుతారు. అలా సమకూర్చబడే వెయ్యేండ్ల పరిపాలన గురించి ఈ అధ్యాయంలో భక్తుడు ప్రవచనాత్మకంగా ప్రవచించాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపు మరొక అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.